Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు కేవలం 1,05,00,000కే 165 గజాల Duplex villa ఇస్తున్నారండి. ఇది ఒక ఫుల్లీ gated comunity అండి. మీకు కవర్ చేసి చూపిస్తుంది వచ్చేసి 3D villa అండి. మనకి ఈ విధంగా వస్తుంది. 165 గజాలు, 2100 SFT ఈ విధంగా వస్తుందండి. లంసమ్ ప్రైస్ 1,05,00,000 అండి. రిజిస్ట్రేషను, కార్పస్ మెయింటెనెన్స్ సపరేట్ వస్తాయండి. ఈ ప్రాజెక్ట్ పొజిషన్ వచ్చేసి 2 years పడుతుందండి. ఈ విధంగా ఉంటుంది మొత్తం మనకి 2100 SFT, east and west facing, 165 గజాలు, 27 ఎకరాలండి. మొత్తం ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి 27 acres, 400 villas అండి. 400 villas వస్తాయి ఈ ప్రాజెక్ట్లో మొత్తం. అన్ని రకాల పర్మిషన్స్ వచ్చేసాయండి ఈ ప్రాజెక్ట్కి. రీసెంట్గా చాలా గ్రాండ్గా లాంచ్ చేశారండి ఈ ప్రాజెక్ట్ని. మంచి ప్రెస్టీజియస్ బిల్డర్స్ అండి. అన్ని పర్మిషన్స్ వచ్చాయి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మనకి ఇప్పుడు బ్యాంక్ లోన్ కూడా ఇస్తారు. 2 years అండి. మంచి investment అండి. ఈ టైంలో investment చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయి. ఫ్రీ సైట్ విజిట్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా లొకేషన్ పిన్ కానీ బ్రోచర్ కానీ అన్నీ మీకు వాట్సాప్ త్రూ షేర్ చేస్తానండి. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి Hyderabad పటాన్చెరు నియర్ బై లొకేషన్లో ఉన్నటువంటి ORR exit 3 Muthangi లక్డారంలో వస్తుందండి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రీ సైట్ విజిట్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. చూడండి, నచ్చితే మీరు తీసుకోవచ్చండి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారండి. ఒక అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్లో కేవలం 5,000 రూపీస్ పర్ SFT మాత్రమే చెప్తున్నారండి. ఇది ముంబై హైవేకి, నేషనల్ హైవేకి జస్ట్ ఒక 3 to 4 kilometers మాత్రమే వస్తుందండి. మనకి మహేశ్వరం మెడికల్ కాలేజ్ కూడా నియర్ బై ఉంటుందండి. చాలా గ్రాండ్గా లాంచ్ చేశారు రీసెంట్గా. చాలా బుకింగ్స్ అయినాయండి లాంచింగ్ రోజు. బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు కాబట్టి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాల్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.